వృశ్చిక రాశి వారికి 12 ఏళ్ల శత్రువు దొరికేశాడు. ఈ ఒక్క వ్యక్తి కారణంగా మీకు ఇన్ని కష్టాలు. దయచేసి ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. అసలు ఎవరు ఆ వ్యక్తి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తక్షణమే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం 8గాను, వ్యయం 14గాను, రాజపూజ్యం 4గాను, అవమానం 3గాను కనిపిస్తుంది. ఇక ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే గనుక వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. లక్షణాలు రీత్యా ఈ వృశ్చిక రాశి వారు స్థిరమైన వారు. అనగా ఈ రాశి వారి ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదనే చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారనే చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వృత్తి వ్యాపారాలు చక్కబెట్టేసుకుంటారు. ఏం జరిగిపోతుంది, ఏం జరిగింది అనేది స్పష్టంగా ఆలోచనతో అయితే ఈ వృశ్చిక రాశి వారు ముందుకు వెళుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని గమనించినట్లయితే కనుక వృశ్చికం అనగా తేలు. అది భయానకమైన గుణాల్ని కలిగి ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారిని ఎవరైనా బాధ పెట్టి ఉంటే గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకి దెబ్బ తీయడానికి కూడా వెనకాడరనే చెప్పవచ్చు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదాలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం 1కి 2 సార్లు అయితే ఆలోచన చేస్తూనే ఉంటారు. ఈ రాశివారు ఏదైనా విషయం గురించి ఈ రాశివారు చాలా లోతుగా ఆలోచన చేస్తారు. ఆలోచన లేనిదే ఏ పని చేయడానికి ముందుకు వెళ్ళరు. ఏకాగ్రతతో ముందుకు వెళితే ఏకాగ్రతతో ఏదైనా పని చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. ఇది వీరికి చాలా వరకు కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందనే చెప్పవచ్చు. వీరు నమ్మిన వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు.
స్నేహితులు కానీ బంధువులు కానీ వీరు ప్రియమైన వారు కానీ చాలా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. ఎవరిని కించపరిచే విధంగా చూడడానికి మాత్రం ఇష్టపడరనే చెప్పవచ్చు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే చూడడానికి ఎంతో సున్నితంగా అయితే ఉంటారో వీరికి కోపం వస్తే భద్రకాళిలా మారిపోతారు. వృశ్చిక రాశి వారికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. దీని కారణంగానే వీరికి శత్రువులు అనేది కూడా ఎక్కువగానే ఉంటూనే ఉంటారు. కాబట్టి వీరు ఏం చేస్తున్నా కూడా ఎవరికి తెలియకుండా చేయడానికే వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు వీరు చేసే ప్రతి పనిని అడ్డుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికీ తెలియకుండా వీరి పనులు వీరు రహస్యంగా చక్కబెట్టుకుంటూ ఉంటారు. వీరి చుట్టూనే ఉంటూ వీరితో ప్రేమగా మాట్లాడుతూ వీరు చేసే పనుల గురించి తెలుసుకుంటూ వీరితో ఒకేసారి వీరికి కోపం వచ్చే విధంగా మాట్లాడడం లేదా మోసం చేయడానికి వీరు అస్సలు సహించలేరనే చెప్పవచ్చు. వీరు ఎవరిని మోసం చెయ్యరు, ఎవరు వీరిని మోసం చెయ్యకూడదు అని అనుకుంటారు. ఇందులో తప్పు లేదు. కానీ మనం ఎలా ఉన్నామో ఎదుటివారు అలా ఉండాలి అనుకుంటే మాత్రం అది మన పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విధంగా ఉంటారు కాబట్టి. ఈ రాశివారు అధికంగా పోటీ మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారనే చెప్పవచ్చు. ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఆ పని గురించి పూర్తి చేసేదాకా నిద్రపోరనే చెప్పవచ్చు. ప్రతి విషయాన్ని కూడా పోటీగానే తీసుకుంటారు. దీని కారణంగానే ఈ రాశి వారికి అవమానం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఏదైతే పని చెయ్యాలి అనుకుంటారో ఆ పనిపై ఎవరైతే దృష్టి పెడతారో వారితో పోటీ పడుతున్న వారిపై కూడా అయితే దృష్టి పెడతారు. వీరికి జలసి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు పెళ్ళైన వారైతే తమ భర్త కానీ లేదా భార్య ఎవరితోనైనా క్లోజ్గా ఉన్నట్లుగా మాట్లాడితే వారు చాలా అనీజీగా ఫీల్ అవుతారు. అంటే వారు కుటుంబంతో మాట్లాడుతున్నా లేదా వారు మీద కన్నా వేరే వారి మీద ప్రేమ ఎక్కువగా చూపిస్తున్నట్లు అనిపిస్తే ఈ రాశి వారు అస్సలు తట్టుకోలేరు. స్నేహితులతో అయినా కుటుంబ సభ్యులతో అయినా తమ భర్త కానీ లేదా భార్య అధికంగా మాట్లాడడానికి వీరు చాలా అనీజీగానే ఫీల్ అవుతారు. అంటే వారి కుటుంబంలో ఉన్నవారితో మాట్లాడుతున్నా లేదా వీరి మీద కన్నా వేరే వారి మీద ప్రేమ ఎక్కువగా చూపిస్తున్నట్లుగా వీరికి అనిపిస్తే మాత్రం ఈ రాశివారు తట్టుకోలేరు. స్నేహితులతో అయినా కుటుంబ సభ్యులతో అయినా తమ భర్త కానీ లేదా భార్య కానీ అధికంగా మాట్లాడడానికి వీరు కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి అనుమానపు మనస్తత్వాన్ని కలిగి ఉండడం కారణంగా కొన్నిసార్లు వీరు నష్టం అనేది ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలా వీరి జలసీ చూపించడం వల్ల ఎదుట వారికి తమ భర్త కానీ లేదా భార్యను కంట్రోల్ చేస్తున్నట్లుగా వీరు మంచివారు కాదని అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి వీరు అనుమానంగా ఫీల్ అవుతారే కానీ ఎవరు ఏంటి అనేది తెలుసుకుంటారు.
ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారికి 12 ఏళ్ల శత్రువు దొరికేశాడు అంటే ఆ శత్రువు ఎవరు అంటే, గతంలో ఎవరైతే మీతో గొడవలు పడి మీతో మాట్లాడకుండా చాలా రోజులు ఉండి మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతూ మీతో ఆనందంగా గడుపుతున్నట్లయితే వారి విషయంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే ప్రతి దాని గురించి తెలుసుకొని మీరు మంచి మార్గంలో వెళ్తుంటే వెనక్కి లాగే ప్రయత్నం అయితే ఈ రాశి వారి శత్రువులు ఎవరైతే ఉంటారో వారు వెనక్కి లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి 12 ఏళ్ల శత్రువు ఎలా దొరికేశాడో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారి